NPN news Shri Sathya Sai జిల్లా పెనుకొండ నియోజకవర్గానికి నారా చంద్రబాబు నాయుడు దేశ విదేశాలు తిరిగి కియా ఫ్యాక్టరీ కంపెనీ తెచ్చి ఎంతోమందికి ఉద్యోగాలు కల్పించే విధంగా సహాయపడ్డారని, మేము ప్రజలకు సహాయం చేశామని, ప్రజలతో ఉంటూ ప్రజల అభివృద్ధికి తోడ్పాటు చేశామని, మీలాగా ప్రైవేటు బస్సులు, ఆర్టీసీ బస్సులు అన్నీ పోగు చేసుకుని జనాన్ని రప్పించారు. మా నారా చంద్రబాబు నాయుడు సభకు ఆ విధంగా కాకుండా స్వచ్ఛందంగా కదిలి వస్తారని సవితమ్మ ప్రెస్ మీట్లో వివరించారు.
లేదు, రైతన్నకు నీరు లేక విలవిల ఆభరిస్తున్న టైంలో చంద్రబాబు నాయుడు గారు హంద్రీనవా కృష్ణా జలాలను గొల్లపల్లికి తేవడం, ఇలాంటి దేశ దేశాలు తిరిగి ఆయన కొన్ని వేరే రాష్ట్రాలు దీన్ని తన్నుకుపోవాలన్న సమయంలో రాష్ట్ర రాష్ట్రాలు తిరిగి దేశ దేశాలు తిరిగి కియా లాంటి ఇంటర్నేషనల్ సంస్థలు తీసుకురావడం వల్ల ఈరోజు వేలాది కుటుంబాలు ఈరోజు జీవనోపాధి పొందుతున్నాయి. అంతేకాదు, ఒక పక్క ఆన్సరీస్ యూనిట్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా 14 అనుసంధాన సంస్థలు కూడా రిజిస్టర్ అయినాయి, అనుసంధానాలకు అగ్రిమెంట్ అయినాయి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పిన తర్వాత సభ కూడా మొదటిసారి ఈ సభ చేస్తున్నాను. సారు వస్తున్నారంటే కూడా మా నియోజకవర్గంలో కార్యకర్తలు, జనసేన సైనికులు, నాయకులు అందరూ నేను భయపడ్డాను 2 రోజులు ఈ సభ ఎలా చేయాలని. నిజంగా పెనుగొండ నియోజకవర్గంలో ఉండే నాయకులకు, జనసేన సైనికులకు, తెలుగుదేశం కార్యకర్తలు మీ మీడియా ద్వారా కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. లక్షలాది మందిగా వచ్చి మా నాయకునికి స్వాగతం పలకడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి రాగా ఇతర జిల్లాల నుంచి మేము పిలిపించుకోవాల్సిన అవసరం లేదు. ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు, హైవే బంద్ చేసి మేము చేయాల్సిన పని లేదు. స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలకడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.